డబ్బింగ్ చెప్తే ఎవరికైనా పేమెంట్ వస్తుంది. ఆమెకు పేమెంట్తో పాటు మంచి పేరు కూడా వచ్చింది. ఎంత మంచి పేరంటే పేరుకు ముందు ఆ పేరు పెట్టుకునేంత మంచి పేరు. అందుకే జానకి కాస్త dubbingjanaki అయ్యారు. ప్రముఖ రంగస్థల నటి, అలనాటి మేటి సినీ నటి, టీవీ సీరియల్స్ నటి dubbingjanaki గారు అరవై మూడేళ్లుగా వెండితెరపై ఐదు భాషల్లో వందలాది చిత్రాల్లో తల్లి పాత్రలో నటిస్తూ అపారమైన అనుభవం సంపాదించుకున్నారు. ఎన్నో డబ్బింగ్ చిత్రాలకు గళాన్ని అందిస్తూ తెలుగు చిత్ర పరిశ్రమలో డబ్బింగ్ జానకిగా పేరు ప్రతిష్టలు సంపాదించారు. ప్రస్తుతం తెలుగు బుల్లితెరపై కూడా నటిస్తూ ప్రేక్షకుల ప్రేమాభిమానాలు పొందుతున్నారు ఆమె. ఈ నేపథ్యంలో dubbingjanaki గారి గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాలు మనం తెలుసుకుందాం. తూర్పు గోదావరి జిల్లా పెద్దాపురం జానకి గారి స్వస్థలం. ప్రముఖ నటి అంజలీదేవి ఆవిడ ఒకే ఊరు వారు. జానకి తండ్రి దాసరి అప్పారావు గారు, తల్లి వీరమ్మ. తండ్రి వ్యాపారం చేసేవారు, తల్లి నేత పని చేసేవారు. పద్నాలుగు మంది సంతానంలో తొమ్మిదవ వారు జానకమ్మ. పోయిన వారు పోగా ఆరుగురు సంతానం మిగిలారు. పెద్దాపురం మున్సిపల్ స్కూల్లో ఏడవ తరగతి వరకు చదివారు జానకి గారు. ఆమె చెల్లెలు పార్వతి రాజమండ్రిలో హిందీ టీచర్గా రిటైర్ అయ్యారు. బాల్యం నుండి కూడా వీరిది విడదీయరాని బంధం. నాలుగవ తరగతిలో ఉన్నప్పుడే జానకమ్మ గారి టాలెంట్ను గుర్తించి ఆమెను నటిగా తీర్చిదిద్దారు అలనాటి రంగస్థల నటుడు, దర్శకుడు, రచయిత గోరు మల్లికార్జునరావు గారు. మూడు నెలలు ప్రత్యేక శ్రద్ధతో జానకి గారితో డైలాగ్స్ వల్లి వేయిస్తూ, హావభావాలు పలికిస్తూ మంచి ఉచ్చారణతో శిక్షణ ఇచ్చారు. అలా మొదటిసారి పెద్దాపురంలో అశాంతి అనే నాటకంలో హీరోయిన్గా రంగస్థల ప్రవేశం చేశారు. ఈ రోజు నేను ఇంతటి స్థాయిలో ఉండటానికి మా గురువు మల్లికార్జునరావు గారి శ్రద్ధ, పట్టుదలే కారణం అంటారు జానకమ్మ. అశాంతి నాటకం ఆమెకు గొప్ప పేరు తేవడంతో ఇక రంగస్థలంపై తిరుగులేని నటిగా వెలుగొందారు ఆమె. నాటకం చూసే నాగభూషణం గారు తన రక్త కన్నీరు నాటకంలో జానకి గారిని తన భార్య ఇందిరా పాత్రకు తీసుకున్నారు. నాగభూషణం జానకి గార్ల కాంబినేషన్లో రక్త కన్నీరు నాటకాన్ని వెయ్యి ప్రదర్శనలు ఇచ్చారట. ఆనాడు ఇది ఎంత గొప్ప సంచలనం సృష్టించిందో అందరికీ తెలిసింది. ఎక్కడికి వెళ్ళినా జనం బ్రహ్మరథం పట్టేవారట. ఈ నాటకం చూడడానికి, టికెట్లు కొనుక్కోవడానికి పెళ్ళాం పుస్తులు తాకట్టు పెట్టి సైకిల్ పై పెద్దాపురం నుంచి కాకినాడ వెళ్లిన వాళ్ళను నేను చూశాను. ఈ నాటకానికి అంత గొప్ప ఆదరణ ఉండేది. నాగభూషణం గారైతే పగలు షూటింగ్లు, రాత్రులు నాటక ప్రదర్శనలతో కలమ్మ తల్లి సేవలో పునీతులయ్యేవారు అన్నారు జానకమ్మ. సైన్యంలో పనిచేసే జాన్ బాయిని పదహారేళ్ల వయసులో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు జానకి గారు. ఆమె నాటకాలకు ఆయన సంగీతం సమకూర్చేవారు. అలా వారిద్దరూ ఒకే అభిరుచితో మద్రాసు చేరుకున్నారు. ఒకరోజు వాళ్ళ సిటీ బస్సులో వెళుతూ ఉంటే అసిస్టెంట్ డైరెక్టర్ శర్మ జానకి గారిని చూసి ఏవిఎం స్టూడియో అధినేత మెయ్యప్ప చెట్టియారుకు పరిచయం చేశారు. అలా భూకైలాస్ చిత్రంతో జమున గారి చెలికెత్తిగా చిన్న వేషంలో సినిమాల్లోకి వచ్చారు జానకి గారు. ఆ తరువాత బండరాముడు, లవకుశ, కాత్తవరాయుని కథ, పెళ్లి కానుక ఇలా వందలాది చిత్రాలు చేశారు. కె విశ్వనాథ్ గారు నిర్మించిన పద్దెనిమిది చిత్రాలు నటించారు ఆమె. జంధ్యాల గారు నిర్మించిన ఆహనా పెళ్ళంట, జంబలకిడి పంబ లాంటి ఎన్నో సినిమాలు నటించారు. తెలుగు, తమిళ, హిందీ, ఒరియా ఇలా ఐదు భాషల్లో పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి ఇప్పటి వరకు ఎనిమిది వందలకు పైగా చిత్రాలు నటించారు dubbingjanaki గారు. దాదాపు అన్ని భాషల్లో ఆమె చేసింది తల్లి పాత్రలే, అన్ని సింపతి పొందే పాత్రలే. నిండు సంసారం చిత్రంలో ఎన్టీఆర్ గారికి చెల్లిగా, జంబలకిడి పంబ చిత్రంలో కామెడీ రోల్ కూడా చేశారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్, కృష్ణ, శోభన్ బాబు గారులతో సహా దక్షిణాది భాషలన్నింటిలో నటులందరితో కలిసి నటించారు. తమిళంలో ఎన్నో ప్రధాన పాత్రలు చేశారు. ఎంజీఆర్, భానుమతి చిత్రంతో పాటు రజనీకాంత్, పాండ్యన్, రాజాది రాజా, మాపల్లై మూడు చిత్రాల్లో తల్లిగా నటించారు. భారతీరాజా సూపర్ హిట్ చిత్రం సీతాకోక చిలుకలు హీరోకి తల్లిగా, ఆలయ శిఖరం, ఆరాధన, కూలీ నెంబర్ వన్ చిత్రాలు మెగాస్టార్ చిరంజీవి గారికి తల్లిగా నటించారు. తమిళ హీరో విజయకాంత్కు తల్లిగా ఆరు చిత్రాలు, సత్యరాజుకు తల్లిగా మూడు చిత్రాలు, సాగర సంగమం, స్వాతిముత్యం, ఇంద్రుడు చంద్రుడు, పంచతంత్రం చిత్రాలలో కమల్ హాసన్ కు తల్లిగా, శంకరాభరణంలో వంటలక్కగాను, సప్తపది, స్వాతి కిరణం, స్వాతిముత్యం, సీతా మహాలక్ష్మి చిత్రాల్లోనూ నటించారు. భాగ్యరాజుతో అనవసర పోలీస్ హండ్రెడ్, ఇది నమ్మాళ్ళు శోభనకు తల్లిగా, సోమయాజులకు భార్యగా ధావని కనవల్, అమ్మాయిలు ప్రేమించండి చిత్రాల్లో నటించారు. కన్నడ భాషల్లో అరవై చిత్రాలు నటించిన జానకి గారు రాజ్ కుమార్, అంబరీష్, విష్ణువర్ధన్, శంకర్ నాగ్, అనంత్ నాగ్, కాశీనాథ్ ఇలా గొప్ప కన్నడ హీరోల అందరి కాంబినేషన్ లో నటించారు. హాత్కడి హిందీ చిత్రంలో గోవిందకు తల్లిగా చేశారు. శ్రీనివాసరెడ్డి హీరోగా చేసిన జంబు నిశ్చయంబురా తర్వాత సినిమాలో కనిపించడం తగ్గించారు. నూట యాభైకి పైగా చిత్రాలకు డబ్బింగ్ చెప్పారు జానకి గారు. అప్పటికే షావుకారు జానకి ఉండడం వల్ల ఆమె టాలీవుడ్ లో డబ్బింగ్ జానకిగా గుర్తింపు పొందారు. తమిళం నుంచి తెలుగులోకి శ్రీశ్రీ డబ్బింగ్ రాసిన గూఢాచారి వన్ వన్ సిక్స్ చిత్రం రవిచంద్రన్ జయలలిత ఆమె తొలి డబ్బింగ్ చిత్రం. కామెడీ నటి సచ్చు కన్నడకు డబ్బింగ్ చెప్పింది ఆమె. జయలలిత, లత, పద్మిని, శ్రీప్రియ, పద్మప్రియ, జ్యోతిలక్ష్మి, జయమాలిని, భారతి ఇలా ఎందరో నటీమణులకు వాయిస్ ఆమెది. సీతారామయ్య మనవరాలు దగ్గర నుంచి చిత్రలహరి చిత్రం వరకు ప్రముఖ నటి రోహిణి అట్టం గారికి జానకి గారే డబ్బింగ్ చెప్పారు. చెన్నైలో ఉండగానే dubbingjanaki గారికి ఇరవై తమిళ సీరియల్స్ లో నటించారు. సన్ టీవీలో ఐదేళ్లు ప్రసారమైన అత్తిపుక్కల్ సీరియల్లో ఆమెకు గొప్ప పేరు తెచ్చిపెట్టింది. ప్రస్తుతం తెలుగు సీరియల్స్ లో బామ్మ పాత్రలో రాణిస్తూ ఉన్నారు. మిలిటరీ మ్యాన్ జాన్ బాబు జానకి గారులకు పంతొమ్మిది వందల యాభై ఏడులో వివాహం జరిగింది. వీరికి ముగ్గురు పిల్లలు, అందరూ మద్రాసులోనే స్థిరపడ్డారు. పెద్దమ్మాయి లక్ష్మి, అల్లుడు విజయసాగర్ వ్యాపారి కాగా మనవరాలు పూజిత ఫోర్ట్ కంపెనీ ఉద్యోగి. పెద్దబ్బాయి శ్యామ్ మ్యూజిక్ డైరెక్టర్ కాక కోడలు రాణి, మనవలు ప్రభుతేజ షిప్ ఇంజనీర్ కాక ఇంకో మనవరాలు ప్రియదర్శిని వివాహిత. జానకి మునుమనవడు జునాథన్ కాగా జానకి రెండవ అబ్బాయి రవీంద్రనాథ్ హార్డ్వేర్ ఇంజనీర్, కోడలు పద్మలత, మనవడు రాహుల్ తేజ్ మెకానికల్ ఇంజనీర్ కాక మనవరాలు క్రాంతి నక్షత్ర డిగ్రీ విద్యార్థిని. జానకి గారి పెద్దబ్బాయి మ్యూజిక్ డైరెక్టర్ గా, సినీ సెలబ్రిటీగా తన తల్లి నటవారసత్వాన్ని రాణిస్తూ ఉన్నారు. ఇదిలా ఉండగా అయితే అప్పట్లో ఒక నటి తాను భోజనం చేయడం కన్నా ముందు జానకి గారు భోజనం చేశారని నానా గొడవ చేశారు అన్న ప్రశ్నకు ఆమె మాట్లాడుతూ, ఇప్పుడు అవుట్డోర్ షూటింగ్లకు వెళితే ఒక్కొక్కరికి ఒక్కో రూమ్ ఇస్తున్నారు, కానీ అప్పట్లో ఇద్దరు ముగ్గురుతో కలిసి ఒక రూమ్ ఇచ్చేవాళ్ళం. త్వరగా భోజనం చేసి పడుకోవడం జానకి గారికి అలవాటని, అందుకే త్వరగా భోజనం చేసి పడుకున్నారట. అప్పుడు తనతో పాటు రూమ్లో ఉన్న ఆ నటి తీరిగ్గా వచ్చి జానకి తిన్నదా అంటే తినేసింది అన్నారట. దాంతో ఆవిడికి కోపం వచ్చి జానకి తిన్న తర్వాత మిగిలింది నేను తినాలా అని ఆహారంతో ఉన్న క్యారేజీని ఒక తన్ను తన్నిందట. దాంతో క్యారేజీలో ఉన్న అన్నమంతా కూడా చిందర వందరగా పడిపోయిందట. దాని ఫలితం చివరకు ఆమె అనుభవించిందని జానకి గారు తనకు జరిగిన ఈ అవమానం గురించి ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అయితే ఆవిడ పేరు మాత్రం చెప్పలేను అన్నారు ఆమె. అయితే ఆవిడ ఇప్పటికీ ఇండస్ట్రీలోనే ఉంది అని చెప్పుకొచ్చారు dubbingjanaki గారు. ఏది ఏమైనా జానకమ్మ గారు ఇలానే నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ సినిమాలు సీరియల్స్ లో నటించి మనల్ని మరింతగా అలరించాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే చేస్తారు కదా ఫ్రెండ్స్.